హాయ్ అండి, welcome to my family YouTube channel 143. మనకి దసరా అనగానే అమ్మవారి పండగ, అమ్మవారు అనగానే దేవి నవరాత్రులు, దుర్గాదేవి పండగ. సో ఇవాళ అయితే అమ్మవారి పసుపు కుంకుమ పూజ జరుగుతుందండి. మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్తో అలా పాల్గొన్నాము. మా పాప చూడండి, మనకి ఈ విధంగా కలిసి అనేది మేము పెట్టాము. అసలు లైటింగ్స్ మాకైతే మా ఇంటి ముందలే మాకు ఈ దేవి బొమ్మ పెట్టారు. లైటింగ్స్ అయితే చూడండి ఎంత బాగా పెట్టారంటండి. మేమైతే మా అందరం కూడా ఆడవారి పండగలా చాలామంది, ఎక్కువ మంది కూడా వచ్చామండి పూజలో పాల్గొనడానికి. చూడండి, అసలు మనకి అమ్మవారు అనేది చూడండి, ఒక్కసారి అమ్మవారు చూడగానే మన బాధలంతా తీరిపోయినట్టు అంత హ్యాపీగా కలుగుతుంది. అమ్మవారి పాదాలను అసలు తాకడం మనకి అదృష్టం ఉండాలి. అసలు అమ్మవారు చూడగానే మనకు ఒక్కసారి కూడా మన బాధలంతా కూడా తొలగిపోయి అమ్మవారిని ఒకసారి జై దుర్గమ్మ, జై జై దుర్గమ్మ అందరం కూడా అందాం. సో మనకైతే ఈ విధంగా మేమైతే మా పాప నేను కూడా మేము పూజలో కూర్చున్నాము. సో చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, మనసు చాలా కొంచెం చాలా కుదుటపడింది. ఈ పాపను చూడండి ఒక్కసారి, తను కూడా పాల్గొంది. ఎంత హ్యాపీ అనిపించింది అంటే అమ్మవారు మొత్తం కూడా పసుపు కుంకుమ తన మొహం నిండా మొత్తం ఉన్నాయి, భలే ఉంది.
Do subscribe my channel.